అబద్ధం. ఏ మాటైనా అనండి, కానీ ఆ మాట అంటే నేను సహించను. నేను బ్రతుకుతున్నది నా బిడ్డ కోసం, నేను కోర్టుకొచ్చింది నా బిడ్డ కోసం. నేను పతితనో పతివ్రతనో నాకు తెలుసు, ఆయనకి తెలుసు. ఆయన చేసిన ఘోరానికి నా జీవితం నాశనం అయిపోయింది. అయినా నాకు కావలసింది నా బిడ్డ. నా బిడ్డ నాకు వదిలేయండి, నా బిడ్డ నాకు వదిలేయండి.
అతను మీ జీవితాన్ని నాశనం చేశాడని చెప్పడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఆధారాలుంటే అతను శిక్షిస్తారా? ఇదిగో మా అమ్మను పెళ్లి చేసుకుని గోపాలరావు దిగిన ఫోటో. నా తల్లి బ్రతుకుని రాజు తల్లి బ్రతుకుని నాశనం చేసింది వీడినని చెప్పడానికి ఈ ఆధారం.
కోర్టుకు కావాల్సింది కన్నీళ్లు పెడబొబ్బలు కాదు, సాక్ష్యాలు ఆధారాలు కాగితాల మీద ఉండాలి. లాయరు బుర్రున్నవాడైతే చచ్చినోడిని బతికించనుగలడు, బతికున్నవాడిని చంపేయనుగలడు. కోర్టుకు వెళ్ళడం నాకు అలవాటు. నా దగ్గర కుప్పిగంతులు వేస్తే ఎలా? ఏమిటో ఈవేళ మనస్సంతా ఆనందంతో డాన్స్ చేస్తుందయ్యా.
కోర్టుకు కావలసింది సాక్ష్యాలు ఆధారాలే కాదు, నిజాలు. ఆ నిజాలు చెప్పించడానికి ఒక్కొక్కసారి కన్నీళ్లు కార్పించాల్సి వస్తుంది, పేడ బొబ్బలు పెట్టించాల్సి వస్తుంది. కోర్టుకి చెవులే కాదు కళ్ళు ఉంటాయి. నిజాలు చెప్పించడానికి తుపాకీల్లో గుళ్ళు ఉంటాయి. చెప్పు, నిజం చెప్పు. నువ్వు మా అమ్మని చూడలేదు?
చెప్పు, మా అమ్మను నువ్వు పెళ్లి చేసుకోలేదు?
మా అమ్మ ఎవరో నీకు తెలీదు?
మా అమ్మను వ్యభిచార కొంపలో చూసావా?
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు
మన్నించు
లేవండి. ఎంత దుర్మార్గుడైనా మొగుడంతటి వాడు భార్య కాళ్ళ మీద పడ్డాడంటే భారతదేశంలో ఉన్న ఏ స్త్రీ అయినా ఏం చేస్తుందో తెలుసా? ఆ భర్తని కన్నీళ్లతో నెత్తి మీద పెట్టుకుని పూజిస్తుంది. కానీ నేను స్త్రీని కాను, ఆ పని చెయ్యలేను.
జానకి.
ఆడది మనిషి అయ్యే వరకు పువ్వు లాంటిది, పెళ్ళయ్యే వరకు అబల, తల్లైతే స్త్రీ. కానీ మీలాంటి వారి రాక్షసత్వానికి బలైన ఆడది పాషాణం అవుతుంది. ఆ పాషాణం ముందు ఏడ్చినా మొత్తుకున్నా ప్రయోజనం లేదు. వెళ్ళండి.
జానకి, నువ్వింకా నన్ను అర్థం చేసుకోలేదు. నిన్ను నాదాన్ని చేసుకోవాలని నాతో పాటు తీసుకెళ్లాలని వచ్చాను. ఇదిగో స్వామి సమక్షంలో నీ మెడలో తాళి కట్టాలని.
ఎవడో కట్టిన తాళి ఒకటి ఉంది కదా, పవిత్రమైన మీ తాళెందుకులేండి? తాళి మీద తాళి కట్టినా చచ్చిన వాళ్ళని మళ్ళీ చంపినా ఒకటే. ఉంచండి, వేరే ఎవరికైనా పనికొస్తుంది.
జానకి, జానకి, నువ్వు నన్ను ఇంకా నమ్మడం లేదు కదూ?
మీరు నాకు తాళి కట్టేది, నన్ను తీసుకెడతానంటున్నది మీ ప్రాణాల కోసమే కదా గోపాలరావు గారు. ఇది నా మెళ్ళో కట్టేస్తే నేను మీకు భార్యనైపోతాను, మిమ్మల్ని చంపేస్తే నేను విధవనైపోతాను. ఈ తాళి బొట్టు కోసమైనా మిమ్మల్ని కాపాడతాననిగా.
తాళి ఎవరు కట్టినా బొట్టు ఎవరు పెట్టినా నేను తీసేది మాత్రం మీరు పోయిన తర్వాతనే.
జానకి,
కానీ నాకు వాటితోనే పోవాలని ఆశ. ఆ ఆశే మీకు ప్రాణం పోస్తుంది. నా బిడ్డలు మీ మీద చెయ్యెత్తరు, మీ ప్రాణానికి ఏ హాని కలిగించరు. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వెళ్ళండి.
జానకి, నిజంగా నువ్వు దేవతవి, దేవతవి. రాజు బాబు, ఇప్పుడే మీ అమ్మతో మాట్లాడుస్తున్నాను, రండి మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాను.
అమ్మ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళక్కర్లేదురా, అటొకటి ఇటొకటి పొడిచి నిన్ను మేమే తీసుకెళ్తాం.
రాజు, ఆయన్ని వదిలేయండి.
కటిక చికట్లో అడవిలో తిరిగి ఇలాంటి మృగాల్ని పట్టుకునేది విడిచిపెట్టడానికి కాదమ్మా, పుడిచి పారేయడానికి.
ఆ మృగాలు బ్రతికుండగా ఉపయోగపడకపోయినా చచ్చిన తర్వాత ఉపయోగపడతాయిరా. ఇటువంటి వాళ్ళు చచ్చి ఉపయోగం లేదు, బ్రతికి ఉపయోగం లేదు.
ఇలాంటి వాళ్లతో ఉపయోగం లేకపోయినా అపకారం చేస్తారమ్మా. తల్లికి బిడ్డని, బిడ్డకి తల్లిని, ఇంటికి ఇల్లాల్ని, ఇల్లాల్ని ఇంటికి కాకుండా చేస్తారమ్మా.
అందుకే ఇటువంటి వాళ్ళ కాళ్ళు చేతులు తల నరికి నరికి పోగులు పెట్టాలమ్మా.
అది కాదు బాబు, కొంచెం ఆలోచించండి. నేను మీకు తండ్రిని రా.
ఇలాంటి తండ్రుల్ని చంపడానికి పురాణాల్లో కూడా పర్మిషన్ ఉందిరా పిచ్చి తండ్రి. ప్రహ్లాదుడి కథ తెలుసుగా.
చంపిన వాడు ఇక్కడే ఉన్నాడు, చావలసిన వాడు ఇక్కడే ఉన్నాడు. అటు చూడు,
లేదు బాబు, నేను చేసిన పాపాలకి చాలా సిగ్గుపడుతున్నాను.
సిగ్గుపడితే చేసిన పాపం పోదురా. నువ్వు చేసిన పాపానికి నేను పుట్టాను, నేను పుట్టిన పాపానికి నా తల్లి పతితయింది. నా తల్లి పతితైన పాపానికి నేను రౌడీనయ్యాను. నేను రౌడీనైన పాపానికి నీ ప్రాణం తీయాలి.
రోజు రోజుకి నీ పాపం వడ్డీ మీద వడ్డీ పెరిగి చక్ర వడ్డీ రూపంలో నరకానికి పంపుతుందిరా. అన్నయ్య వేసే.
రాజు,
అమ్మా, ఇన్నాళ్ళు నువ్వేం చెప్పినా విన్నాను, వద్దన్న ప్రతిదానికి చేతులు కట్టుకున్నాను. కానీ కామం కళ్ళు కప్పిన ఇలాంటి రాక్షసుడు చీకట్లో చేసిన పాపం పెరిగి పెరిగి ఎంత మహాశక్తి అవుతుందో, ఆ శక్తికి ఎంత శక్తి ఉంటుందో చెప్పాలమ్మా. ఈ వెధవ చస్తే కానీ ఇలాంటి వెధవలు కళ్ళు తెరుచుకోరమ్మా.
రాజు, ఆయన్ని చంపడానికి వీల్లేదు.
ఎందుకు వీలేదు?
నేను మాటిచ్చాను.
దేవుడి మీద ప్రమాణం చేసి మరీ మాటిచ్చింది.
మాట ఇచ్చావా? ఇస్తావమ్మా, నువ్వేమైనా ఇవ్వగలవు. నీది విశాలమైన హృదయం కదూ. ఏం చేసినా మీ ఆడవాళ్ళకే చెల్లింది. శపథం చేసి ప్రాణాలు తీయించగలరు, మాటిచ్చి ప్రాణాలు కాపాడగలరు.
మీరిచ్చిన మాటకు కట్టుబడితే మీ కొడుకును కట్టుబడమనండి, కానీ కట్టుబడాల్సిన అవసరం నాకు లేదు.
బాబు,
మీకున్నంత గొప్ప మనసు మా అమ్మకు లేదు, మీకున్నంత గుండె ధైర్యం బ్రతికాడు మీ కొడుకు. కానీ నేను తల్లి తండ్రి లేకుండా బ్రతికాను. మీ తల్లి గారు మాటిచ్చారట, కట్టుబడి ఉండు మనోహర. కానీ నేను మాత్రం మనోహరుని కాదు, వీడిని ప్రాణాలతో విడిచిపెట్టాను.
బాబు, నువ్వు ఎవరికి పుట్టినా నా బిడ్డవే అనుకున్నాను. నీ తల్లికి జరిగిన అన్యాయం నాకు జరిగినట్టే అనుకున్నాను. నేను నీ తల్లిని అనుకున్నాను, నువ్వు నా బిడ్డవనుకున్నాను. అందుకే నా బిడ్డలు మీ మీద చెయ్యి వెయ్యరు అన్నాను, కానీ నా బిడ్డ మీ మీద చెయ్యి వెయ్యడు అనలేదు. నా బిడ్డ అనుకుంటే నా మాటకి కట్టుబడుండు, లేదంటావా చంపు. నువ్వే కాదు, ఇద్దరూ కలిసి చంపండి. మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి. నాకు పసుపు కుంకుమలు లేకుండా చేసేయండి.